వైశంపాయనుడు చెప్తున్నాడు. ఈ రీతిగా దూరదృష్టి గల అర్జునుడు సంగ్రామంలో కౌరవులను జయించి విరాటుని అసంఖ్యాకమైన గోధనాన్ని తిరిగి తీసుకుని వచ్చాడు. యుద్ధ సమయంలో అటూ ఇటూ చెల్లాచెదరై అన్ని వైపులకు పారిపోయి దట్టమైన అడవిలో దాక్కున్న దుర్యోధన సైనికులు ఆ సమయంలో బయటకు వచ్చి భయపడుతూ అర్జునుని సమీపించారు. వారు ఆకలి దప్పులతో అలసి సొలసి ఉన్నారు. పరదేశంలో ఉండడంతో వారి బాధ మరింత పెరిగింది. వారు నమస్కరించి అర్జునుణ్ణి, కుంతీనందన, మమ్మల్ని ఏం చేయమని సెలవిస్తారు అని వినయంగా అడిగారు. అర్జునుడు, మీకు మేలు జరుగుతుంది, భయపడకండి, మీ దేశానికి వెళ్లిపోండి. ఆపదలో చిక్కుకున్న వారిని నేను చంపను. ఈ విషయంలో మీకు పూర్తి హామీ ఇస్తున్నాను అన్నాడు. ఆ అభయదానాన్ని విని అందరూ ఆయుఃకీర్తులు కలగాలని అర్జునుని ఆశీర్వదించారు. అనంతరం అర్జునుడు ఉత్తరుని ఆలింగనం చేసుకుని, నాయనా, పాండవులు నీ తండ్రి వద్ద నివసిస్తున్నారనే విషయం నీకు తెలిసిపోయింది కదా. కానీ నగరంలో ప్రవేశించగానే నీవు పాండవుల గురించి ప్రశంసించకు. అలా చేస్తే నీ తండ్రి భయంతో ప్రాణాలు వదిలేస్తాడు అన్నాడు. ఉత్తరుడు, సవ్యసాచి, ఈ విషయం వెల్లడించమని నీవు నాతో స్వయంగా చెప్పేంత వరకు నీ గురించి నేనేమీ చెప్పను అని సమాధానమిచ్చాడు. తరువాత అర్జునుడు మళ్లీ శ్మశాన భూమిలోని శమీవృక్షం దగ్గరకు వచ్చాడు. అప్పుడు అతని ధ్వజం మీద ఉండే అగ్నివలే తేజోరూపుడైన పెద్ద వానరుడు భూతగణంతో పాటు ఆకాశంలోకి ఎగిరిపోయాడు. ఎలా వచ్చిన మాయ అలానే అంతరించిపోయింది. రథం మీద తిరిగి విరాట్రాజు యొక్క సింహధ్వజం నిలిచింది. అర్జునుని సమస్త ఆయుధాలు, గాండీవ ధనుస్సు, అక్షయతూణీరాలు తిరిగి శమీవృక్షం మీద ఉంచబడినాయి. తరువాత అర్జునుడు సారథిగా, ఉత్తరుడు రథికుడిగా రథికుడిగా మారి ఆనందంగా నగరం వైపు కదిలారు. అర్జునుడు మళ్లీ యథారీతిగా సిగచుట్టి బృహన్నలా వేషంలో పగ్గాలు పట్టుకున్నాడు. దారిలో అతడు ఉత్తరునితో, రాజకుమార, శీఘ్రంగా నగరానికి వెళ్లి ఈ ప్రియ సమాచారాన్ని వినిపించి నీ విజయవార్తను చాటింపు వేయించమని ఈ గొల్లవారిని ఆదేశించు అన్నాడు. అర్జునుని మాట విని ఉత్తరుడు వెంటనే దూతలను పిలిచి, మీరు నగరానికి వెళ్లి శత్రువులు ఓడిపోయి పారిపోయారని, మనకు విజయం లభించిందని, గోవులు మరలి వస్తున్నాయని వార్త అందించండి అని ఆజ్ఞాపించాడు. జనమేజయ, విరాట్రాజు కూడా దక్షిణ దిక్కు నుండి గోవులను జయించి నలుగురు పాండవులతో పాటు సంతోషంగా నగరానికి విచ్చేశాడు. అతడు యుద్ధంలో త్రిగర్తులను ఓడించాడు. తన గోవులను తీసుకుని పాండవులతో పాటు అక్కడ కాలు పెట్టగానే అతని విజయలక్ష్మి అపూర్వంగా శోభించింది. అతడు రాజసభలో సింహాసనాసీనుడు కాగానే బంధువులకు హితులకు చాలా ఆనందం కలిగింది. అందరూ పాండవులతో కలిసి అతనిని సేవించసాగారు. అనంతరం విరాటుడు ఉత్తర కుమారుడెక్కడా అని అడిగాడు. దానికి సమాధానంగా రాణివాసపు స్త్రీలు, కన్యకులు, మహారాజా, తమరు యుద్ధానికి వెళ్ళాక కౌరవులు ఇక్కడకు వచ్చి గోవులను అపహరించుకు వెళ్లారు. ఉత్తరుడు కోపంతో మిక్కిలి సాహసి కాబట్టి ఒంటరిగానే వారిని జయించడానికి వెళ్లాడు. వెంట బృహన్నల సారథిగా వెళ్లాడు. కౌరవసేనలో భీష్ముడు, కృపాచార్యుడు, కర్ణుడు, దుర్యోధనుడు, ద్రోణాచార్యుడు, అశ్వత్థామ ఈ ఆరుగురు మహారథులు వచ్చారు అని నివేదించారు. తన పుత్రుడు ఒంటరిగా బృహన్నల సారథ్యంలో కేవలం ఒక్క రథంతో కౌరవులతో యుద్ధం చేయడానికి వెళ్లాడని వినగానే విరాటరాజుకు చాలా దుఃఖం కలిగింది. అతడు తన ప్రధానమంత్రులను త్రిగర్తలతోడి యుద్ధంలో గాయపడని యోధులు పెద్ద సైన్యాన్ని తీసుకుని ఉత్తరునికి రక్షణగా వెళ్ళండి అని ఆజ్ఞాపించి మళ్లీ వారితో, ముందు కుమారుడు జీవించి ఉన్నాడో లేదో వెంటనే తెలుసుకోండి. ఒక పేడివాడు సారథిగా ఉంటే రథికుడు ఇంతవరకు జీవించి ఉండే అవకాశమే లేదు అన్నాడు. విరాటుని దుఃఖం చూచి యుధిష్ఠిరుడు నవ్వి, రాజా, బృహన్నల సారథిగా ఉంటే మీ పుత్రుడు సమస్త రాజులను, కౌరవులనే కాదు, దేవతలను, అసురులను, సిద్ధులను, యక్షులను కూడా యుద్ధంలో జయించగలడని నమ్ము అని పలికాడు. ఇంతలో ఉత్తరుడు పంపిన దూతలు విరాట నగరానికి చేరుకున్నారు. వారు ఉత్తరుని విజయవార్తను విన్నవించారు. అది విని మంత్రులు రాజు వద్దకు వచ్చి, మహారాజా, ఉత్తరుడు గోవులనన్నింటినీ జయించాడు. కౌరవులు ఓడిపోయారు. రాజకుమారుడు తన సారథితో పాటు క్షేమంగా తిరిగి వస్తున్నాడు అని తెలియజేశారు. యుధిష్ఠిరుడు, గోవులు తిరిగి రావడం, కౌరవులు ఓడిపోయి పారిపోవడం చాలా అదృష్టం. కానీ ఇందులో ఆశ్చర్యపడవలసిందేమీ లేదు. బృహన్నల సారథిగా ఉంటే విజయం తథ్యం అన్నాడు. పుత్రుని విజయవార్త విన్న విరాటుని ఆనందానికి అవధులు లేవు. అతని శరీరం పులకించింది. దూతలకు బహుమానమిచ్చి మంత్రులను చూచి, బాటలకిరువైపులా విజయపతాకలను ఎగురవేయండి. పూలు మొదలైన మంగళద్రవ్యాలతో దేవతలకు పూజలు చేయండి. కుమారులు, ముఖ్యులైన యోధులు అందరూ మంగళవాద్యాలతో అతనికి ఎదురేగి స్వాగతించండి. ఒక మనిషి ఏనుగుపై కూర్చుని గంట వాయిస్తూ నగరమంతటా నా విజయ సమాచారాన్ని వినిపించండి అని ఆజ్ఞాపించాడు. రాజు ఆదేశాన్ని విని సమస్త నగరవాసులు, పుణ్యవతులైన స్త్రీలు, సూతమాగధులు మొదలైన వారు మంగళద్రవ్యాలు తీసుకుని వాద్యాలతో పాటు ఉత్తరుని తీసుకుని రావడానికి ముందుకు సాగారు. వారందరినీ పంపించాక విరాట్ రాజు అమితానందంతో, సైరంధ్రి, వెళ్ళు, పాచికలు తీసుకునిరా. కంకమహాత్మ ఇప్పుడు జూదం ఆడాలి అన్నాడు.
అది విని యుధిష్ఠిరుడు ఆనందంతో ఉబ్బి తబ్బిబ్బు అవుతున్న నిపుణుడైన ఆటగానితో జూదం ఆడకూడదని నేను విన్నాను. మీరు కూడా ఈరోజు చాలా సంతోషంగా ఉన్నారు కాబట్టి మీతో ఆడే సాహసం చేయలేను. సరే, మీరు జూదం ఎందుకు ఆడుతున్నారు? ఇందులో చాలా దోషాలు ఉన్నాయి. సాధ్యమైనంత వరకు దీనిని వదిలిపెట్టడమే మంచిది. మీరు యుధిష్ఠిరుని చూసే ఉంటారు, కనీసం అతని పేరైనా విని ఉంటారు. అతడు తన విశాల సామ్రాజ్యాన్ని, తమ్ముళ్లను కూడా జూదంలో ఓడిపోయాడు. కనుక నేను జూదం అంటే ఇష్టపడను. అయినా మీకు దానిపై ఎక్కువ మక్కువ ఉంటే ఆడదాం మరి అన్నాడు. జూదం ఆరంభమైంది. ఆడుతూ ఆడుతూ మధ్యలో విరాటుడు, చూశావా, ఈ రోజు నా కొడుకు ప్రసిద్ధులైన కౌరవులపై గెలుపొందాడు అన్నాడు తన్మయంగా. యుధిష్ఠిరుడు, బృహన్నలను సారథిగా చేసుకున్నవాడు యుద్ధంలో ఎందుకు జయించడు అని బదులిచ్చాడు. ఈ మాట వినగానే రాజుకు పట్టరాని కోపం వచ్చింది. అతడు, బ్రాహ్మణాధమా, నా కొడుకును ఒక పేడివాడితో కలిపి ప్రశంసిస్తావా? మిత్రుడివి కాబట్టి నేను నీ ఈ తప్పును మన్నిస్తున్నాను. కాని బ్రతకదలుచుకుంటే మాత్రం మళ్లీ ఇలా ఎప్పుడూ మాట్లాడకు అని తీవ్రంగా అన్నాడు. యుధిష్ఠిరుడు, రాజా, ద్రోణాచార్యుడు, భీష్ముడు, అశ్వత్థామ, కర్ణుడు, కృపాచార్యుడు, దుర్యోధనుడు మొదలైన మహావీరులు యుద్ధానికి వచ్చారు. అక్కడ వారిని బృహన్నల తప్ప వేరెవరు ఎదుర్కోగలుగుతారు? అతనితో సమానమైన బాహుబలం ఏ ఒక్క ఇతర మనుషునికి లేదు. ఇక ముందు ఉంటుందనే ఆశ లేదు. దేవతలు, అసురులు, మనుషులను కూడా జయించిన అటువంటి వీరుని సహాయం పొందిన ఉత్తరుడు ఎందుకు విజయం సాధించలేడు అని నిబ్బరంగా పలికాడు. విరాటుడు, చాలాసార్లు వద్దని చెప్పాను, అయినా నీ నోరు మూతపడలేదు. నిజం, దండించేవాడు లేకపోతే మనుష్యుడు ధర్మాన్ని ఆచరించలేడు అని అంటూనే కోపంతో విచక్షణ కోల్పోయి పాచికలెత్తి యుధిష్ఠిరుని ముఖం మీదకి విసిరికొట్టాడు. పైగా ఇక తిరిగి ఎప్పుడూ అలా అనకు అని హెచ్చరించాడు. పాచికలు గట్టిగా తగిలాయి. యుధిష్ఠిరుని ముక్కు నుండి రక్తం కారసాగింది. ఆ చుక్కలు నేల మీద పడడానికి ముందే యుధిష్ఠిరుడు తన రెండు చేతులతో దానిని ఆపుకుని దగ్గరే ఉన్న ద్రౌపది కేసి చూశాడు. ద్రౌపది తన భర్త అభిప్రాయం గుర్తించింది. ఆమె నీటితో నిండిన ఒక సువర్ణ పాత్రను తెచ్చి దానిలోకి ఆ రక్తాన్నంతా పట్టింది. రాజకుమారుడు ఉత్తరుడు నగరంలోకి చాలా సంతోషంగా ప్రవేశించాడు. విరాట నగరంలోని స్త్రీ పురుషులే కాకుండా దానికి చుట్టుప్రక్కల జనం కూడా అతనికి ఎదుర్కోలు చెప్పడానికి వచ్చారు. అందరూ అతనికి స్వాగత సత్కారాలు చేశారు. అనంతరం అతడు రాజభవనం ద్వారం చేరుకుని తండ్రికి వార్త పంపాడు. ద్వారపాలుడు కొలువులోకి వచ్చి విరాటునితో, మహారాజా, బృహన్నలతో పాటు రాజకుమారుడు ఉత్తరుడు ద్వారం వద్ద నిలిచి ఉన్నాడు అని విన్నవించాడు.
ఈ శుభవార్తతో రాజు మిక్కిలి ఆనందించాడు. అతడు ద్వారపాలనతో ఇద్దరినీ వెంటనే లోనికి ప్రవేశపెట్టు, వారిని కలుసుకోవాలని నాకు చాలా ఆత్రంగా ఉంది అన్నాడు. అదే సమయంలో యుధిష్ఠిరుడు ద్వారపాలకుని దగ్గరకు వెళ్లి చెవిలో మెల్లగా, ముందు కేవలం ఉత్తరుడొక్కరినే ఇక్కడకు తీసుకురా, బృహన్నలను తీసుకురావద్దు. అతడు యుద్ధంలో తప్ప అన్యత్రా ఎక్కడైనా ఎవరు నా శరీరాన్ని గాయపరిచినా లేదా రక్తం చిందించినా అతని ప్రాణాలని తీస్తానని ప్రతిజ్ఞ చేశాడు. ఇప్పుడు నా శరీరం మీద రక్తం చూసి కోపంతో మండిపడతాడు. ఆ ఆవేశంలో విరాటుని, అతని సైన్యాన్ని, వాహనాలను మంత్రులతో సహితంగా మట్టు పెట్టేస్తాడు అని చెప్పాడు. అనంతరం ఉత్తరుడు అక్కడే సభాభవనంలో ప్రవేశించాడు. వస్తూనే తండ్రి పాదాలపై తలమోపి నమస్కరించి ఆపై కంకునికి కూడా ప్రణామం చేశాడు. కంకభట్టు ముక్కు నుండి రక్తం కారడం, అతడు ఒక్కడే నేల మీద కూర్చోవడం, సైరంధ్రి అతనికి పరిచర్యలు చేయడం చూశాడు. అతడు చాలా వ్యాకులపడి తండ్రిని, వీరిని ఎవరు కొట్టారు? ఈ పాపపు పని చేసిందెవరు అని ప్రశ్నించాడు. విరాటుడు, నేనే అతనిని కొట్టాను. వీడు చాలా కుటిలుడు. ఇతనిని మనం ఎంతో ఆదరించాం. కానీ దానికి ఇతడు ఎప్పుడూ యోగ్యుడు కాడు. చూడు, నిన్ను ప్రశంసిస్తూ ఉంటే ఇతడు ఆ పేడివానిని పొగడడం మొదలు పెడతాడు అన్నాడు. ఉత్తరుడు, మహారాజా, మీరు చాలా పెద్ద తప్పు చేశారు. వీరిని వెంటనే ప్రసన్నులుగా చేసుకోండి. లేకపోతే బ్రాహ్మణుల కోపం మిమ్మలను సమూలంగా నాశనం చేస్తుంది అన్నాడు నర్మగర్భంగా. కొడుకు మాట విని విరాట్ రాజు కుంతీనందనుడైన యుధిష్ఠిరుని క్షమించమని అడిగాడు. రాజు క్షమించమనడం చూసి యుధిష్ఠిరుడు, రాజా, క్షమను చిరకాలం నుండి వ్రతంగా స్వీకరించాను. నాకు కోపం రానే రాదు. నా ముక్కు నుండి కారిన ఈ రక్తం భూమి మీద పడితే రాజ్యంతో పాటుగా నీవు కూడా నశించిపోతావనడంలో ఏమాత్రం సందేహం లేదు. కాబట్టి నేను రక్తం కింద పడనివ్వలేదు అన్నాడు. యుధిష్ఠిరునకు రక్తం కారడం ఆగాక అప్పుడు బృహన్నల కూడా లోపలికి వచ్చి విరాటునికి కంకభట్టుకు ప్రణామం చేశాడు. విరాటుడు అర్జునుని ఎదుటనే ఉత్తరుని ప్రశంసించసాగాడు. కైకేయి నందన, నిన్ను పొంది నేను నిజంగా పుత్రులు కలవాడినయ్యాను. నీ వంటి కొడుకు నాకు వేరొకడు లేడు, ఉండే అవకాశం లేదు. నాయనా, ఒకేసారి వెయ్యి లక్ష్యాలను ఛేదించడంలో ఎన్నడూ గురి తప్పని ఆ కర్ణుని, ఈ లోకంలోనే సాటిరాగల వారు ఎవరూ లేని ఆ భీష్ముల వారిని, కౌరవులకు గురువులైన ద్రోణాచార్యుడు అశ్వత్థామలను, యోధులకు వణుకు పుట్టించే కృపాచార్యుని ఎలా ఎదుర్కొన్నావు? దుర్యోధనుతో ఎలా యుద్ధం చేశావు? నాకు ఇదంతా వినాలని ఉంది అని అడిగాడు.
ఉత్తరుడు, మహారాజా, ఇది నా విజయం కాదు. ఈ పనంతా ఒక దేవకుమారుడు చేశాడు. నేను భయపడి పరిగెత్తుకు వచ్చేస్తున్నాను. కానీ ఆ దేవపుత్రుడు నన్ను వెనక్కి తిప్పి తాను స్వయంగా రథాన్ని ఎక్కి గోవులను జయించాడు, కౌరవులను ఓడించాడు. అతడే కృపాచార్యుని, ద్రోణాచార్యుని, భీష్ముని, అశ్వత్థామను, కర్ణుని, దుర్యోధనుని, ఈ ఆరుగురు మహారథులను బాణాలు వేసి యుద్ధభూమి నుండి పారిపోయేలా చేశాడు. అతడే ఆ సైన్యాన్ని అంతటినీ ఓడించి నవ్వుతూ వారి వస్త్రాలను కూడా అపహరించాడు అని క్లుప్తంగా చెప్పాడు. విరాటుడు, ఆ మహాబాహువు దేవపుత్రుడు ఎక్కడున్నాడు? నాకు అతనిని చూడాలని ఉంది అని అడిగాడు. ఉత్తరుడు, అతడు అక్కడే అంతర్ధానమైపోయాడు. రేపటిల్లుండిలో ఇక్కడ ప్రత్యక్షమై దర్శనమిస్తాడు అని సమాధానమిచ్చాడు. ఉత్తరుడు చేసిన సూచన అంతా అర్జునుని గురించే అయినా నపుంసక వేషంలో ఉండడం వలన విరాటుడు గుర్తించలేకపోయాడు. అతని ఆజ్ఞను అనుసరించి బృహన్నల యుద్ధాల నుండి తెచ్చిన ఆ వస్త్రాలన్నింటినీ రాజకుమారి ఉత్తరకు ఇచ్చాడు. ఆ రంగురంగుల అతి విలువైన వస్త్రాలను చూసి ఉత్తర చాలా సంతోషించింది. ఆ తరువాత అర్జునుడు యుధిష్ఠిరుడు బయటపడే విషయమై ఉత్తరంతో సంప్రదించి దాని ప్రకారం కార్యం కొనసాగించాడు.